హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపను కోనాం చేప అంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైకి మంచి టేస్ట్ ఉన్న చేప ఇది. పదకొండు కేజీల ఎనిమిది వందల గ్రాములు ఉంది వెయిట్. ఇది వేస్ట్ చాలా తక్కువ పోతుంది ఈ చేపలో, మీట్ చాలా ఎక్కువ వస్తుంది. అంటే పైన ఉన్న ఎనిమిది వందల గ్రాములు వేస్ట్ పోయినా మనకి పదకొండు కేజీల మీట్ వస్తుంది. పదకొండు కాకపోయినా పదిన్నర కేజీల మీట్ పక్కాగా వస్తుంది మనకి. దీని కాస్ట్ ఎంత పడిందో ఈ చేపని కట్ చేస్తూ వివరిస్తారు, మనం ఈ వీడియోలో చూద్దాము.
ఏమో మరి.
వాట్సాప్ నెంబర్ వాట్సాప్ ఉంది కిరణ్ వాట్సాప్ నెంబరు. నేను నీకు ఫోటో పెడతాను, కానీ ఆ ఫోటో పెట్టవా? కోడి వంజరం పెద్ద సైజు రెండున్నర మూడు కేజీల సైజు ఉంది. నాకు నెంబర్ వాట్సాప్ నెంబర్ నాకు లేదు. నా ఫోను వంజరం మీకు రెండే కావాలన్నాడు, అందుకనే నేను ఆగింది. రాత్రే వచ్చేసేవాడిని.
ఆ?
ఎనిమిది వందలు మామూలు చిన్న సైజు అయితే
ఆ. వజ్రం ఫ్రెష్ లేకపోతే మెత్తకెళ్ళిపోద్ది. కోనం కోనం ఫ్రెష్గా కండిషన్ లేకపోతే మెత్తకెళ్ళిపోద్ది చేప.
Full condition, చేప.
full condition. చేప కండిషన్ తప్పిపోతే ముక్క మెత్తగా అయిపోయింది, చిదులు చిదులు అయిపోయింది.
మూడు బాక్సులు వస్తాయి. ఒకటి పెద్ద సైజు ఉంటుంది.
ఈ ఎముక వరకే గట్టిగా ఉంటుంది, తర్వాత అంతా బాగుంటుంది.
ఫుటోది కోసేటప్పుడు ఫుటోది.
వీడియోనే ఆయన అదే డౌట్ పడుతున్నాడు, కండిషన్ ఉందా లేదా అని. ఫుల్ ఫుల్ కండిషన్ ఉంది.
చేప తేడా అయితే బ్లడ్ ఉండదు. ఏడు వందలు అన్నారు, వంద రూపాయలు కలిపి ఇమ్మన్నారు. అదే అన్నా అన్నారు, నిన్న పన్నెండు వందలు రెండు వందలు ఐదు వందలు రెండు వందలు యాభై ఇద్దరు కలిపి ఐదు వందలు. మామగా నాకు ఐదు వందలు వస్తాయి అన్నారు. నిన్న.
మా రెండు ముక్కలు ఈ చేప గురించి చెప్తూ కొయ్యాలి నువ్వు.
మాయా
రెండు ముక్కలు ఈ చేప గురించి చెప్తూ కొయ్యాలి,
చేప గురించి
చెబుతా కొయ్యాలి నువ్వు.
పోనాం. పన్నెండు కిలోలు, పన్నెండు కిలోలు దీంట్లో వేస్ట్ మొత్తం పోయేది.
పన్నెండు కిలోలు.
పన్నెండు కిలోల మీద కేజీ కేజీ పోయింది.
కేజీ కేజీన్నర.
ఏ చేపకైనా పన్నెండు కిలోల కంటే నాలుగు కిలోలు పోయింది, మూడు కిలోలు పోయింది. ఈ చేప వేస్ట్ మొత్తం పోయింది. చేప ఎంత మెత్తగా ఉందా నూనెలో ఫ్రై చేస్తాం కానీ గట్టిగా గట్టి పడిపోయింది. అన్ని చేపలు లాంటి చేప కానీ
Taste
taste number one.
Number వన్నా.
ఫ్రైకి చేపలు కొద్ది చేప లేదు. ఈ సైజు చేప పన్నెండు వందలు ఉంటుంది కిలో,
కేజీ ఎంత?
కేజీ పన్నెండు వందలు ఉంటుంది ఈ సైజు చేప. ఎంత మెత్తకుండా గట్టిపడిపోయింది చేప నూనెలో ఫ్రై ఫ్రై పడతాం కానీ ఎంత మెత్తకుండా కేజీ పన్నెండు వందలు ఉంటుంది ఈ సైజు.
ఎంత మెత్తకున్నా. మీరు కట్ చేసినందుకు ఎంత తీసుకుంటారు మా?
కిలో ముప్పై రూపాయలు తీసుకుంటాం,
కిలో ముప్పై రూపాయలు కట్ చేసినందుకు.
కిలో ముప్పై రూపాయలు. ఈ సైజు చేప దొరకాలంటే కష్టం.
దొరకాలంటే కష్టం.
ఈ సైజు చేప దొరికిందంటే పన్నెండు వందలైనా నెంబర్ వన్ తీసుకోవచ్చు, టేస్ట్ పోదు.
రెండు అడుగుతున్నాడు చూడమా.
చేతి కట్టిందో లాగేశానమ్మా, లేగులంప వచ్చేసింది, లాగేశాను.
పసరాని.
అది చేతి కట్టు లోపల ఉన్నప్పుడు, ఆ చేతి కట్టు ఉన్నప్పుడే అది ఉంటుంది. ఇదిగో చేతి కట్టు, ఇది దాని నెంబర్ వచ్చేసింది, ఏం ఉండదు దాంట్లో.
కిలోలు ఎనిమిది వందలు చేప, పదకొండు కిలోలు ఎనిమిది వందలు చేప ఇది.
ఏమో పదకొండు కిలోలు ఎనిమిది వందలా?
ఆ కేజీ ఎనిమిది వందలు పోయిద్దాము, అంతకన్నా ఎక్కువ పోదు, పోయిద్ది అంతే.
కేజీ ఎనిమిది వందలు వేస్ట్ పోయిద్దా?
అది కూడా పోయిద్దో పోదో చెప్పలేము.
ఓన్లీ ఫ్రైకే, గ్రేవీకి కాదు.
ఫ్రైకి నెంబర్ వన్. గ్రేవీ కూడా చేసుకోవచ్చు కానీ ముక్క పెద్ద ముక్క కొట్టాలి, లావు ముక్క లావు ముక్క కొట్టాలి, అంత పలచ కాకుండా.
ముక్క పెద్ద ముక్క కొట్టాలంటావా?
ఈ పీసు అదే వాటర్లో అయితే రెండు వేలు వేస్తాడు ఒక పీసు, రెండు వేలు బిల్లు వేస్తాడు, రెండు వేలు రెండు వేలన్నర వేస్తాడు ఒక బిల్లు పీసే పీసే.
ఆ పీసు ఒక పీస్ ఇచ్చి
అయినా ఆ సైజు అసలు మనకి ఏడు
ఆ సైజు మనకి ఏడు
ఏడు ఇది ప్లాంట్ ఐటమ్, ప్లాంట్కి వెళ్ళిపోయింది.
ప్లాంట్కి.
చూసారు కదా, కటింగ్ లేట్గా చేసినా చాలా నీట్గా కట్ చేస్తున్నారు. ఈ చేప మనకి కేజీ పన్నెండు వందల రూపాయలు పడింది. మంచి కండిషన్లో ఉంది చేప. కట్ చేసేటప్పుడు బ్లడ్ వస్తుంది. కట్ చేసేటప్పుడు బ్లడ్ వచ్చే చేప చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి కండిషన్లో ఉన్నట్టు అర్థం మనకి. మీలో ఎవరికైనా ఇలాంటి చేపలు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్డర్ మీద సప్లై చేస్తాం మీకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.